Que toben. Me, é que ten. Dinzop. Laca pedi. No. Laga. Laca pedi. ద మెయిన్ డిమాండ్ ఇస్ ట్వంటీ థౌజండ్ ఇస్తామనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు అలా పెట్టుబడి సమయం ఇంతవరకు ఇవ్వలేదు పెద్ద చాలా ఇబ్బంది పడుతుంది రెండోది ఇట్రిల్లో అతి వృష్టి అలా రిస్టెక్స్ అండి దెర్ ఇస్ దెర్ ఇస్ ఎక్సెస్ పీపుల్ ఆర్ లోర్ ఇన్ఫోల్స్ సో దెర్ ఇస్ క్యాంటీన్ ఇంట్లో ఇంతవరకు కూడా ఎక్కడ కూడా క్రాప్ ఇన్సూరెన్స్ కానీ అండ్ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవ్వలేదు పంటలు కూడా చాలా నష్టపోతున్నాయి అంటే తడిసిన పంటలు ఎక్కువ ఉన్నాయి గవర్నమెంట్ షుడ్ ఇంటర్వెన్ అట్ దిస్ పాయింట్ ఆఫ్ టైం వితౌట్ నో బ్రోకరేజ్ నో కమిషన్ వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ కాకుండా ఈ పంటలన్నీ వాళ్ళు కొనుగోలు చేయాలి అనేది ముఖ్యమైనది మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అండ్ ఆల్సో ద సిక్స్ సూపర్ సిక్స్ ఏదైతే హామీలు ఇచ్చినారో ఇక్కడ కూడా ఫుల్ఫిల్ చేయలేదు అండ్ బికాస్ ఆఫ్ దాట్ దే ఆర్ విల్ టు ద సీట్ టుడే సో ఖచ్చితంగా అది కూడా ఫుల్ఫిల్ చేయాలి పూర్తి స్థాయిలో అనేది ఈరోజు వైఎస్ఎస్సీ పార్టిసిపెట్ డిమాండ్ చేస్తే ముఖ్యంగా ఈరోజు వరి పంట కానీ అండ్ మీరు కూడా జేసీగా ఉన్నారు ఆర్బి కేస్ అన్నీ కూడా అస్తవ్యస్త స్థితిలో ఉంది అరబి కేస్ని మంద మీరు పునరుద్ధరించాలి ప్రత్యేకంగా మీరు డిమాండ్ ముఖ్యంగా ఈ ఇరవై రూపాయలు ఏదైతే చెప్పారో జగబాన్ అడిగారు చెప్పారు ఈ ఖరీఫ్ సీజన్ అయిపో అయిపోయింది ఆల్రెడీ అట్లీస్ట్ రబీ సీజన్ కన్నా ఇస్తారా లేదా అనేది కూడా తెలియడం లేదు రైతులు పూర్తిగా ఆందోళనకరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు ఎందుకంటే పెట్టుబడి సాయం లేకపోవడంతో చంద్రబాబు నాయుడు గారిని విశ్వసించి వేశారు ఓట్లు వేసిన తర్వాత ఆయన ఈరోజు ఆ ఇరవై రూపాయలు కరీం సీజన్ అయిపోయింది రబీ సీజన్ కూడా వస్తా ఉంది రబీ సీజన్లో కూడా ఇవ్వకపోతే కదా రైతులు పూర్తిగా అందులో ఇంకోటి ఏంటంటే అన్షెడ్యూల్డ్ రేంక్స్ రావడంతో చాలా మటు పంటలన్నీ నాశనమైపోయినాయి స్పెషల్ మన సత్యసాయి జిల్లాలో కంప్లీట్గా ఎస్పెషల్లీ ప్యాడీ కానీ వేరుశనగ కానీ పూర్తిగా క్రాప్ డ్యామేజ్ అయిపోయింది దానికి ఆ గిట్టుబాటు ధర కల్పించడం ఈరోజు శనకాయలు ఫార్టీ ఫోర్ కేజీస్ బ్యాగ్ వచ్చేసి పదహైదు వందల నుంచి పదహారు వందల రూపాయలు దళారులు కొనుగోలు చేస్తూ ఉన్నారు మనం ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే ప్రభుత్వం నుంచి అక్వైర్ చేసేవాళ్ళు చెనికాయలు కానీ లేదా వరి కానీ కానీ ఈరోజు అలా అది లేనటువంటి పరిస్థితి గవర్నమెంట్ ఖచ్చితంగా తక్షణమే గిట్టుబాటు ధర కల్పించడం ఒకటి రవి సీజన్కైనా కూడా ఇరవై రూపాయలు ఏదైతే ప్రామిస్ చేశారో అది రిలీజ్ చేయించడం ఒకటి వాటిని గ్రౌండ్ నటు సెవెంటీ రూపీస్ పర్ కేజీ ఇచ్చేవాళ్ళం సార్ నేను ఆపుతా ఎగ్జాంపుల్ సార్ ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ పర్ కేజీ బయట నుంచి వ్యాపారస్తులు వచ్చి రైతుల దగ్గర ఎవరు కొనేవాళ్ళు లేవు సార్ కానీ గవర్నమెంట్ ఇస్ నాట్ కమింగ్ టు రెస్ టు దో అదర్ గో టు ది ఫార్మర్స్ ఫార్మర్స్ ఎవరు వస్తే వాళ్ళకి అడిగి ఇస్తా సార్ అంటే ముప్పై మూడు కేజీల బ్యాగు పదహారు వందలకి ఫిఫ్టీ రూపీస్కి ఇస్తాం అంటే ఇంతకుముందు ముందు అర్లియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు త్రీ థౌజండ్ రూపీస్ పర్ బ్యాగ్ సార్ ఫార్టీ టూ కేజీస్ బ్యాగ్ సో ఈ గిట్టుబాటు ధరను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి సార్ ఏదైందో ఆ గిట్టుబాటు ధర అమలు చేయాలి ఆ లాస్ట్ గవర్నమెంట్లో ఇన్పుట్ సబ్సిడీ ఏ సీజన్లో అయితే పంట నష్టం జరిగిందో అదే సీజన్లో ఇచ్చే విధంగా క్రాప్ ఎన్యుములేషన్ జరిగాయి సార్ ఈ క్రాప్ బుకింగ్ జరిగేది ఇప్పుడు ఆ సిస్టమ్ డీబౌంట్ అయింది దయచేసి దాన్ని మళ్ళీ ఫంక్షన్ మెయిన్ థింగ్ ఇస్ మినిమమ్ సపోర్ట్ సైజ్ సార్ ఎంఎస్పి అదైతే గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే ఎంఎస్పి ఉందో ఆ ఎంఎస్పి ద్వారా రైతు గిట్టుబాటు ధర ఇప్పుడు వరి ఉంది ఈ వర్షాలకు చాలా కడిగిపోయి కలర్ ఫేడ్ అయిపోయి ముగ్గు వచ్చేసి ఏపీ అది కూడా సేమ్ గవర్నమెంట్ వచ్చి అదే రేట్స్ మనం సపోర్ట్ చేసుకుంటే రైతు అమర తన నిమలని ఈ గవర్నమెంట్ ఏదో మాత్రం రైతు గారికి గవర్నమెంట్ చాలా ఫెయిలర్ అయింది ఈ రోజు మేము రైతు కోపంతో দাঁড়িয়েవాలని మరి అలాగే వాళ్ళకి ఇన్సూరెన్స్ తక్షణమే అన్ని మేము డిమాండ్ చేస్తున్నాం ఎలక్షన్లలో ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో అది ఇమ్మీడియట్గా గా అమర్ పరిచారాలని వాళ్ళని డిమాండ్ చేస్తో ఈ నిరసన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జయ జగన్ రైతుల పక్షాన నిలబడి రైతులకు పడుతున్న కష్టాలను ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆనాడు ఏదైతే పంట సాయంగా డబ్బులు ఇస్తామని చెప్పి ఇరవై వేల రూపాయలు ఇవ్వలేదు ఈరోజు రైతులు అతివృష్టితో పంటను పండించిన పంట చేతికి వచ్చే సమయంలో అకాల వర్షాలతో ఈరోజు తడిసి ముద్దయిన సందర్భాల్లో ప్రభుత్వం మినిమం ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్కి కొనాలని చెప్పి ఈరోజు రైతుల పక్షాన ఈ సత్యసాయి జిల్లాలో ఈరోజు పెద్ద ఎత్తున ఒక్క పిలుపు ఇస్తున్నట్టే ఈరోజు వేలాది మందిగా తరలి వచ్చి స్వచ్ఛందంగా రైతుల సోదరులందరూ కూడా వచ్చి మాకు అండగా మీరు నిలబడినందుకు సంతోషం అని చెప్పి రైతులు హర్షిస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ ఏదైతే రైతుకు అండగా అనే ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు రైతులు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ ఏదైతే పంట నష్ట పరిహారం కానీ మినిమం సపోర్ట్ ప్రైస్ కానీ రైతులకు పంటలు పండించిన పంటలు కొని తక్షణమే ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ